హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు కొత్త వీడియో అండి. ఇది వైజాగ్ బీచ్ పక్కన ఉందన్నమాట, భీమిలి మంగళూరు అంట. ఇక్కడ బ్లైండ్ స్కూల్ అనమాట అండి. టెన్త్ క్లాస్ వరకు ఉంది. పిల్లలు అయితే ఇప్పుడు మేము వెళ్ళేటప్పటికి పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళారండి. పిల్లలు కొంచెం మందే ఉన్నారు. మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుందండి స్కూల్ అంతా కూడా. పిల్లలు అది మాట్లాడి మాటలు అన్నీ కూడా నాకు చాలా ప్రశాంతంగా ఉందండి వాతావరణం. బీచ్ పక్కన కదా, అన్నీ చాలా ఎకరాలు ఉంటుంది. చాలా బాగుందన్నమాట స్కూలు. ఒకసారి చూద్దాం రండి అంతానే.
అలా నేర్పాను.
చాయిస్ మన కూడా
Right. See this one.
Light light
Six dots. So they can able to read, they can able to read by touching this. So we can call it as a tactile method. Actually, these children are reading, sir.
Nice.
వాళ్ళు చదువుతున్నారు. టిహెచ్ అంటే మనకి వన్ ఫోర్ ఫైవ్ సిక్స్ తెలుగులో. సో చూడండి ఇక్కడ T H sign. We can uh, call it as a T H sign. T H sign means T H I S H.
బాగా చదువుతావా? ఎన్నో తరగతి? ఏం పేరు నీ పేరు?
Tell your names.
నీ పేరు నరేంద్ర. ఎన్నో తరగతి? Sixth class. అదేంటి చదువుతున్నావా? సైన్సా?
Actually, they are learning Braille book reading, sir. Actually, this period is Braille period. So ఈ లిపి అనేది మనకి బ్రైల్ అంటే వీళ్ళు కనపడిన వాళ్ళని కూడా లిపిలో చదువుతారు. సో అది నేను రీడింగ్ అంటే ఒక పుస్తకాన్ని ఎలా చదవాలి అనేటువంటి దాన్ని నేర్పించడం జరుగుతుంది సార్.
అలాగే.
మీకు.
ఆయన మాస్టర్ కూడా కళ్ళు లేవండి, ఆయనే చదువు చెప్తున్నారనమాట. క్రికెట్ అది ఆడుతున్నారండి. పిల్లలకి చాలా బహుమతులు కూడా వచ్చాయన్నమాట. మేము పచ్చళ్ళు ఇచ్చామండి పట్టుకెళ్ళి, ఎవరన్నా ఏదన్నా ఇవ్వచ్చండి అక్కడ. పిల్లలు తయారు చేసినవి, పిల్లలకు వచ్చిన గిఫ్ట్లు అని అనమాట. ఈ జీయర్ స్వామి గారిది అనమాట అండి. పైన కూడా ఉంది, చాలా బాగుంది. రూములు అవి కూడా బాగున్నాయి. హాస్టల్ అంతా కూడా చాలా నీట్గా ఉందండి. ఇది నైన్త్ క్లాస్ రూమ్ అంటండి. పిల్లలు మరి తక్కువగా ఉన్నారు చెప్పాను కదా, పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళారటండి. అందరూ కూడా బ్లైండ్ అండి అనకూడదు. ఆటలు అవి ఆడుతున్నారండి పిల్లలు. చాలా బాగున్నారండి పిల్లలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. వంటగది మీకు హాస్టల్ అది కూడా చూపిస్తానండి. ఇది పైన అనమాట అండి భోజనాలు చేయడానికి. ఇగో జీయర్ స్వామి గారు అండి, వాళ్ళ తల్లిగారు కూడా ఇక్కడ ఫోటో ఉంది, అది కూడా వీడియో తీశాను అనమాట. వాళ్ళ అమ్మగారు అటండి.
ఇలాంటి సేవ చేస్తున్నందుకు ఎంతో అదృష్టం ఉండాలండి. చాలా మంచి సేవ అండి పిల్లలకి. కొంతమంది కూడా ఇవాళ కొత్తగా న్యూగా జాయిన్ చేయడానికి వచ్చారండి. అబ్బాయి ఏడ్చేస్తున్నాడు, తెల్లగా ఉన్నాడు అనమాట. అదే చూడండి, వీడియోలో పెట్టాను. ఇదంతా ఇదండి వంటగది. ఇలా లోపలికి వెళ్ళాలి. ఈ మెట్లు ఇదిగోండి, గర్ల్స్ హాస్టల్ అంటే ఇది. హాస్టల్ ఇదిగోండి, బెడ్స్ అయిందండి. రూమ్లు అవి పెద్దవి ఉన్నాయి కదా. కిచెన్ కూడా చూపిస్తానండి. కిచెన్ కూడా సింపుల్గా తీసాను. కిచెన్ కూడా వెళ్దాం. అందులో పైన అంతా చాలా బాగుందండి. గాలి సముద్రం పక్కన అన్నమాట. అంతా కూడా వైబ్రేషన్ అంతా పాజిటివ్గా ఉంది. చాలా చాలా బాగుందండి. బీచ్ చూసారా, చాలా బాగుంది. అంతా కూడా బాగా కనబడుతుంది కదా బీచ్ వ్యూ ఎంత బాగుందండి పైన చూస్తుంటే. ఇవన్నీ మొక్కలు అన్నీ అనమాట, బాగున్నాయన్నీ కూడా. ఒకసారి చూస్తూ ఉండండి. బీచ్ పక్కనే అనమాట. ఇంకో పిల్లలు ఆటలు ఆడుతున్నారండి. చూడండి పిల్లలు, కొంతమంది పిల్లలు ఉన్నారన్నమాట, ఆటలు ఆడుతున్నారండి అంతా కూడా. ఇక్కడ చెట్లు, లొకేషన్ అంతా కూడా చాలా బాగుందండి. పచ్చళ్ళే కదండి, పిల్లలకి ఏది ఇవ్వాలనుకుంటే అది పట్టుకెళ్ళి హాస్టల్ దగ్గర ఇవ్వచ్చు అనమాట అండి ఎవరైనా సరే. ఇది భీమిలి దారిలో ఉందండి, ఒకసారి చూడండి. వెళ్ళి ప్రశాంతంగా ఉండడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఆశ్రమం ఉందని మాకు తెలియదండి. చిక్కాల సీని గారు ఉన్నారని మా ఆయన గారు ఫ్రెండ్, ఆయన తీసుకెళ్లారనమాట అండి. ఇక్కడ ఏదన్నా ఇవ్వచ్చు పచ్చళ్ళు అవి అని చెప్పేసి. ఆయన ఏంటి, ఆయన పిల్లల దగ్గర నుంచి ఉన్నారు కదా.
ఇక్కడ ఉంటావా? స్వామివారు బాగా చూసుకుంటారు. చేద్దామమ్మా. ఈయన చుట్టాలా? దా బుజ్జి. నువ్వు అలవాటు అయిపోయిందమ్మా ఇది. ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? ఆ? ఎంత చదువుతున్నావా? సిక్స్త్ చదువుతున్నావా? ఫోర్త్లో జాయిన్ అయ్యావా? Very good. మరి నువ్వు సిక్స్త్ కదమ్మా?
చూసారు కదా, బీచ్ పక్కనే అండి, చాలా బాగుంది. ఎవరైనా అటు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చూడండి, చాలా బాగుంది చూడడానికి. ఇదంతా కూడా జీయర్ స్వామి గారి సేవలు చాలా బాగా చేస్తారండి.
ఇది చూసారు కదా, అలా కూడా మేము సింహాచలం దర్శనానికి వెళ్ళామండి. అలా బీచ్ కూడా అలా వెళ్ళి ఇక్కడ హయగ్రీవ స్వామి ఉంటే ఫొటోస్ తీసుకున్నాం అనమాట. పిల్లలతో అది ఫోటో తీసుకున్నామండి. అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. Thank you, thank you. Comments కూడా చేయండి వీడియో బాగుంటే కనుక. అందరికీ thank you, thank you so much, thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.